Friend, your time has come. My dear family of God, your time has come.
కుమారుడు మిమ్మును స్వతంత్రులుగా చేసిన యెడల మీరు నిజముగా స్వతంత్రులు అవుతారు.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క రక్తం గురించి మనం చాలా విస్తారంగా మనం ధ్యానిస్తూ ఉన్నాం. సో ఈ రక్తం గురించి ధ్యానించడం ద్వారా రక్తం యొక్క ప్రాముఖ్యతను మనం గుర్తించగలుగుతున్నాం. హల్లెలూయా. మనం చూసాం దేవుని యొక్క వాక్యంలో, ఈ లోకంలో మనము విజయవంతమైనటువంటి జీవితాన్ని జీవించగలగాలి అంటే రక్తమును గురించినటువంటి జ్ఞానము మనకు అవసరం. ప్రభు అన్నాడు రెండు చోట్ల, యెషయా గ్రంథంలోను మరి హోషేయ గ్రంథంలో అన్నాడు, నా జనులు జ్ఞానము లేకయే చెరపట్టబడి ఉన్నారు అని యెషయాలో అంటాడు. నా ప్రజలు జ్ఞానం లేకయే నశించుతున్నారు. నా ప్రజలు అంటే దేవుడు ఏమంటున్నాడు? దేవుని ప్రజలు అన్నమాట. దేవునిని దేవునిగా కలిగినటువంటి ప్రజలు చెరసాల్లో ఉన్నారంట. దేవునిని దేవునిగా కలిగినటువంటి ప్రజలు నశించిపోతున్నారంట. ఎంత దౌర్భాగ్యపు స్థితి కదా! అన్నీ కలిగి ఉండి మరి అనుభవించలేనటువంటి స్థితి అన్నమాట. కారణం ఏమిటంటే జ్ఞానము. సో కాబట్టి జ్ఞానము లేకయే నా జనులు నశిస్తున్నారు. ఏ జ్ఞానము? ఒక విషయం ఏమిటంటే శిలువను గురించిన జ్ఞానం, రక్తమును గురించిన జ్ఞానం. హల్లెలూయా. ప్రభు ఒక్క మాటలో చెప్పేశాడు అనమాట. సాతానుకు మనకు జరిగే మ్యాచ్లలో గెలవాలంటే దేవుడు ఒక్క మాటలో చెప్పేశాడు అనమాట. ఇవన్నీ కిటుకులు అంటాం అనమాట. చిన్న కీస్, రెండు కీస్. ఒకటి ఏమిటి? వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించి ఉన్నారు. తర్వాత మాట ఏముంటుందంటే ప్రాణం అర్పించి దాన్ని కూడా వాళ్ళు భయపడలేదు అని ఉంటుందన్నమాట. ఆత్మీయ పోరాటంలో మన జీవితాల్లో ఎప్పుడు కూడా భయపడకూడదు. హల్లెలూయా. దేవుని వాక్యంలో మనం చూసాం హోల్ నైట్ ప్రేయర్లో, దేశమా భయపడవద్దు. హల్లెలూయా. మీ పక్కవారు చెప్పండి, అస్సలు భయపడవద్దు అని చెప్పండి. ఎవరైతే అస్సలు భయపడకుండా ఉంటారో వాళ్ళంటే సైతాన్ గాడికి ఒకటే తలకాయ నొప్పి అనమాట. నువ్వు నిద్ర లేచిన ప్రతిసారి అనుకుంటా, అబ్బా మళ్ళా లేచినాడు రా నాయన వీడు ఈరోజు ఏం చేస్తాడో ఏమో అనుకుంటాడు. పోతాడు అనుకున్నా, పోతుంది అనుకున్నా, మళ్ళా నిద్ర లేచినాడు అను. Satan always hates you waking up every day and singing praises to God. ప్రతిరోజు మందిరానికి వచ్చి దేవుని స్తుతిస్తుంటే వాడు అసలు తట్టుకోలేకున్నాడు. ఒక సోదరు గురించి నేను విన్నా, అక్కడ అంటే మనలాంటి చర్చ్ అనమాట, ఇటువంటి బోధ ఉన్నటువంటి చర్చ్. ఆ యొక్క సోదరుని వాళ్ళ భర్త భలే వేధిస్తూ ఉంటాడంట, బాగా పీడిస్తూ ఉంటాడంట. అసలు చూసి చూసాడు, ఈమెమో చర్చి అనమాట, రెగ్యులర్ చర్చి, భూలోకం తలక్రిందులైనా చర్చిలో మాత్రం ఉంటుందన్నమాట. ఏమైనా కూడా చర్చికి మాత్రం అసలు తప్పిపోనే తప్పిపోదన్నమాట. దేవుడు చర్చి అంటే అంత ప్రేమ. హల్లెలూయా. కొంతమంది అంటారు నాకు దేవుడు అంటే ప్రేమ అంటారు. దేవుడు అంటే ప్రేమ అంటే ఆయన మందిరం అంటే కూడా ప్రేమ ఉండాలి. ఆయన మందిరం అంటే ప్రేమ లేని వారు, ఆయన మందిరంలో సందు దొరికితే అక్కడికి వెళ్ళాలనుకున్నటువంటి వారి యొక్క ప్రేమ కొంచెము క్వశ్చనబుల్ అనమాట. దేవుని మందిరాన్ని ప్రేమించలేని వారు దేవుని సరిగా ప్రేమిస్తున్నారంటే కొంచెం అనుమానమే, సందేహమే. దేవుని ప్రేమించేవారు దేవుని మందిరాన్ని ప్రేమిస్తారు. హల్లెలూయా. దావీదు ఓ చోట ఏమంటాడు తెలుసా? అసలు ఆయన మందిరం కోసము స్థలం కావాలంట, ఆయన మందిరం కోసం స్థలం కావాలంట, నిద్ర పట్టలేదంట ఆయనకి. ఎందుకు? కింద వాళ్ళకి చెప్తే సరిపోతుంది కదా, మీరు చూడండి, మీరు చూసుకోండి, మీరు చూసి తీసుకోండి అంటే సరిపోతుంది కదా. ఆహా, దేవుడు అంటే ఆయనకు ప్రేమ, దేవుడు అంటే ఆయనకు ప్రేమ ఎట్లా చూపిస్తున్నాడు? మందిరం అంటే ప్రేమ. హల్లెలూయా. ఆమెకు దేవుడు అంటే అమితమైన ప్రేమ, ఆటోమేటిక్గా దేవుని మందిరం అంటే కూడా ప్రేమ. కాబట్టి ఏం జరిగినా కూడా చర్చి మాత్రం మానుకునేది కాదంట. ఒకసారి వాళ్ళ భర్త బాగా తాగి విసిగి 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 ఆయన దగ్గర తుపాకీ ఉందంట, తుపాకీ తీసుకున్నాడంట. తుపాకీ తీసుకుని ఎక్కుపెట్టంట, మర్యాదగా మటసంగా ఇంట్లో ఉంటావా లేకపోతే చర్చికి పోతానంటే చంపేస్తా అన్నాడంట. ఆమె అసలు కేర్లెస్ అనమాట. దేవుడు అంటే భయమే లేదు. హల్లెలూయా. దేవుని సంగతులు అంటే ఫుల్ ధైర్యం అనమాట అని చెప్పి ఏం చేస్తావు ఇప్పుడు అన్నాడంట. అంటే నువ్వు చంపితే పరలోకానికి వెళ్తా, చంపకుంటే చర్చికి వెళ్తా నిందంట. ఏమైనా చేయగలరా అట్లా అలాంటి వాళ్ళతో? అంతకు తెగిస్తే ఈ ఎవరైనా ఏమైనా చేయగలరా? ప్రభు ఏమన్నాడు? కేవలం దేహమును మాత్రమే చంపేవానికి భయపడదు. వాడు అనుకుంటాడు అంతటితో అయిపోయిందని, అసలు అయిపోయింది అప్పటితో కాదు, అప్పుడే అసలైంది ప్రారంభమవుతుంది. హల్లెలూయా. సో జీవితంలో మనం అత్యంత భయపడగలిగిన సందర్భం ఏంటంటే మరణం. దాన్నే లెక్క చేయనప్పుడు ఇకేంటి, అటువంటి వాళ్ళకే సాతాను భయపడతాడు. చిన్న చిన్న మోకాల నొప్పికి, తలనొప్పికి, కంటి నొప్పికి, భర్త ఇది అన్నాడని, భార్య ఇది అన్నాడని, లేకపోతే పక్కింటి వాళ్ళు ఇలా అన్నారని ఓ రెండు మూడు రోజులు బాధపడుకుంటూ ఆదివారం చర్చి ఎగరగొట్టేవాళ్ళు. వీళ్ళు సాతానుకు లడ్డులు అన్నమాట. ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయము పదకొండవ వచనం, వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించున్నారు, కానీ మరణము వరకు తమ ప్రాణములను ప్రేమించిన వారు కారు. హల్లెలూయా. మరణం వరకు అసలంటే తమ ప్రాణం ప్రేమించిన వారు కాదంటే చచ్చిపోవాలని రెడీ అయ్యారని కాదు, కేర్ చేయరు అన్నమాట. హల్లెలూయా. అపోస్తులైనటువంటి పౌలు గారిని చూస్తే అసలు ఆయన తన పని పూర్తి చేసేంత వరకు చచ్చిపోయేదానికి ఒప్పుకోలేదు ఆయన. హల్లెలూయా. అసలు ఫిలిప్పీ సంఘానికి ఉత్తరం రాసినప్పుడు ఆయన భయంకరమైనటువంటి జైల్లో ఉన్నాడు. అసలు ప్రపంచంలోనే అత్యంత భయంకరమైనటువంటి జైల్లో పౌలు గారిని ఉంచాడు. అయితే ఎక్కువగా పౌలు గారు సంతోషించింది ఎప్పుడో తెలుసా? జైల్లో ఉన్నప్పుడే. హల్లెలూయా. జైల్లో ఉన్నప్పుడు సంతోషించాడు, ఈ ఉత్తరం రాశాడు. అసలు ఈ ఉత్తరానికి ఒక పేరు ఏమిటంటే లెటర్ ఆఫ్ జాయ్. దీన్ని ఆనందంతో కూడినటువంటి ఉత్తరం అనమాట. అంత ఆనందించుడి, ఆనందించుడి, సంతోషించు, సంతోషించుడి. అసలు ఏంటి థ్రెట్? పౌలును ఎప్పుడైనా ఎప్పుడైనా చంపే స్థితి ఉంది అక్కడ. సో నేను అనుకుంటాను, జైలర్ వచ్చి, పౌలు ఏందరా నువ్వు అసలు నువ్వు నాకు అర్థమే కావడం లేదు, నీ ఉత్తరాలు చూస్తే ఆనందించుడు ఆనందించుడు, ఎప్పుడు నవ్వుతూనే ఉంటావు, ఏంటి నీ సంగతి నీకు అర్థం కాదు, నేను వేస్తాం మీకు మరణశిక్ష వేసేస్తాం, నేను చంపేస్తామంటే దయచేసి ఆ పని త్వరగా చేయండి. వాక్యం లేకుండా ఏం మాట. ఫిలిప్పీలకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే అయినను శరీరంతో నేను జీవించుటే నాకున్న పనికి ఫల సాధనమైన ఎడల నేనేమి కోరుకుందునో నాకు తోచలేదు. ఈ రెంటి మధ్యను ఇరుకునబడి ఉన్నాను. నేను వెడలిపోయి క్రీస్తు కూడా ఉండవలనని నాకు ఆశ ఉన్నది, అది నాకు మరి మేలు. ఏమంటున్నాడు? బాబా బాబా ఎవరు చేయలేకుండా మీరు చేయండి ఆ పని, త్వరగా పోతాను యేసయ్య దగ్గరికి. ఇంకా పౌలును ఎవడైనా బెదిరించగలరా చెప్పండి? తెగించినాడండి. మనం లోక భాషలో అంటాం బరి తెగించిన అంటాం కదా. సైతాన్ గాడు ఏమనాలంటే మన గురించి వీళ్ళతో కష్టం బాసు, వీళ్ళు బరి తెగించిన దేనికైనా రెడీ వీళ్ళు అని మన గురించి సాతాను గాడు సాక్ష్యం ఇవ్వాలన్నమాట. నేను ఒక ప్రాంతంలో ఒక చిన్న మెసేజ్ వింటుంటేనే, అంటే ఇక్కడ వాక్యం చెప్తున్నాడు ఒక యవనస్తుడు అనమాట. ఏమాత్రం ఎదుగుదల లేనటువంటి యవనస్తుడు వాక్యం చెప్తున్నాడు. చెప్తూ చెప్తూ ఏమంటున్నాడంటే, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే నాకు నాకు ఇప్పుడు చచ్చిపోయినా నాకు లాభమే, నాకు లాభమే లాభమే అంటున్నాడు. ఈ వాక్యం చెప్తున్నాడు అనమాట. అసలు పౌలు ఈ మాట ఎప్పుడన్నాడు? పరిచర్య ప్రారంభించినప్పుడా, పరిచర్య పూర్తి చేసిన తర్వాతన? పూర్తి చేసిన తర్వాత అన్నీ పూర్తి చేశాడు సంపూర్ణంగా. పౌలుకు దేవుడు ఏమేం పనులు ఇచ్చాడో అన్నీ పూర్తి చేసిన తర్వాత పూర్తి చేసిన తర్వాత ఇంకా వెళ్ళాలని తుక్కులాడుతున్నాడు అనమాట. ఎప్పుడెప్పుడు వెళ్ళాలా, ఎప్పుడెప్పుడు వెళ్ళాలా అని చాలా తొందరపడుతున్నాడు పౌలు. అందుకే ఏమంటున్నాడు, చావైతే నాకు లాభము. సో ఇక పౌలును బంది ఎవరైనా జైల్లో పెట్టారు. జైల్లో పెడితే ఫుల్ భాషల్లో మాట్లాడుకుంటూ ఏమన్నాడు, నేను మీ అందరికంటే ఎక్కువగా భాషల్లో మాట్లాడతాను. అసలు బయట ఉండి పరిచర్య చేసిన దానికంటే జైల్లో ఉండి పరిచర్య చేసిన చాలా గొప్పదన్నమాట.
హల్లెలూయా. ఆనందం, ఆనందం, సంతోషం. జైల్లో ఉన్నప్పుడంతా ఆనందం, సంతోషం. ఇంక ఎవరు ఏం చేయగలరు చెప్పండి? అసలు బట్టలన్నీ విప్పి కొట్టి నానా గందరగోళం చేసి ఈడ్చుకొని పోయి గాయాలయ్యి రక్తం గారుతూ చెరసాల్లో వేస్తే ప్రార్థన చేసి సంతోషంతో పాటలు పాడుతున్నారంట. ఇలాంటి వాడిని ఏమైనా చేయగలరా చెప్పండి? ఇలాంటి వాడిని సాతాను ఏమైనా చేయగలడా? చేయలేరు. మనం కూడా ఆ రీతిగా ఉండాలి. సాతాను కానీ తొక్కి పెట్టాలంటే, వానికి చెక్ పెట్టాలంటే అన్నిటికీ రెడీ అయి ఉండాలి. మరణం వరకు తమ ప్రాణమును ప్రేమించిన వారు కాదు. ఇవండి ఒరిజినల్ గోల్డ్ అన్నమాట. ఈనాడు సంఘాల్లో చాలా చోట్ల అంతా రోల్డ్ గోల్డ్ ఎక్కువ అంతా ఉన్నారన్నమాట. ఒరిజినల్ గోల్డ్ అన్నమాట. మరణం వరకు ప్రాణమును ప్రేమించిన వారు కారు. ఫిలిప్పీ ఒకటి ఇరవై నాలుగు. అయినను నేను శరీరమందు నిలిచిండుట మిమ్మును బట్టి. ఏమంటున్నాడంటే, నాకైతే ఎప్పుడెప్పుడు వెళ్ళిపోదామా అని ఉంది, నా పనంతా నేను పూర్తి చేశాను, నాకు వెళ్తే బహు భీకరమైన ఆహ్వానం నాకు దొరుకుతుంది, అయినను మీకోసం ఉంటాను. హల్లెలూయా. అయినను నేను శరీరమందు, చూసారా, నేను వేరు శరీరం వేరు, నేను వేరు శరీరం వేరు, నీవు వేరు నీ శరీరం వేరు. ఓకే, నేను శరీరమందు నిలిచిండుట మిమ్మును బట్టి మరి అవసరమై ఉన్నది, మరియు ఇట్టి నమ్మకము కలిగి, నమ్మకము కలిగి అంటే తెలుగు కొంచెం సరిగ్గా లేదు, ఇంగ్లీష్లో చాలా బాగుంటుంది. అయితే ఏమంటున్నాడంటే పోవాలని ఉంది కానీ నేను పోను అంటున్నాడు, మీకోసం నేను పోను. హల్లెలూయా. పౌలు ఏమంటాడంటే నా ప్రాణం మీద ఎవ్వడికి అధికారము లేదు. పిలాతు అంటాడు యేసయ్యతో, నీకు తెలుసా అసలు నేను ఎవరో, నేను ఎవరో తెలుసా? నిన్ను బంధించేదానికి విడిపించేదానికి తాళపు చెవులంతా నా దగ్గర ఉన్నాయి అంటే ప్రభు అంటాడు చూసి, పైనుంచి అనుగ్రహించబడితే తప్ప నా పైన ఎవనికి అధికారము లేదు అంటాడు. హల్లెలూయా. మన జీవము యేసయ్యలో భద్రపరచబడి ఉన్నది. మన యాటిట్యూడ్ ఏ రీతిగా ఉండాలంటే, మన వైఖరి ఏ రీతిగా ఉండాలంటే, దేవుడు మనకిచ్చినటువంటి పనిని ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా చేసుకుంటూ వెళ్ళిపోవాలి. దేవుడు మనకిచ్చినటువంటి పనిని. హల్లెలూయా. దేవుడు ఒక ప్రాజెక్ట్ ఇస్తే, దేవుడు ఒక పని ఇస్తే, ఎన్ని వ్యతిరేకతలు ఉన్నా ఎన్ని అడ్డంకులు ఉన్నా కూడా ముందుకు దూసుకుంటూ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మరణం వరకు కూడా మనం భయపడకూడదు. హల్లెలూయా. సో భయపడనటువంటి మానసిక స్థితి, భయపడనటువంటి హృదయ స్థితి విశ్వాసులుగా మనకు చాలా అవసరం. సో అదే దేవు దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాం. సో తర్వాత పౌలు గారు ఇంకా జీవించారు, పౌలు గారు ఇంకా వారికి ఉపయోగపడ్డాడు, ఇంకా వాక్యం చెప్పారు, ఏ రీతిగా నమ్మాలి, అంత అక్కడంతా విశ్వాసం గురించి ఉంటుంది. సో that నేను ఉండి మీకు విశ్వాసాన్ని బోధిస్తా, సంతోషం గురించి బోధిస్తా, అదే మాట్లాడతాడు అక్కడంతా. మనకు తెలుగులో కొంచెం సరిగలేదు కానీ అయినా చదువుదామా యొక్క మాటను. ఇరవై ఐదో వచనం, ఇరవై ఆరో వచనం. ఇట్టి నమ్మకము కలిగి నేను మరలా మీతో కలిసి ఉండుట చేత నన్ను గూర్చి క్రీస్తు యేసునందు మీకున్న అతిశయము అధికమగునట్లు మీరు విశ్వాసమునందు అభివృద్ధియు. హల్లెలూయా. ఏం చేస్తాడంట పౌలు గారు? శరీరంలో ఉండి ఏం చేస్తాడంట? విశ్వాసమును గురించి బోధిస్తాడంట. హల్లెలూయా. ఈ పౌలు గురించి చాలా మందికి తెలియదండి. విశ్వాసమును గురించి బోధించే పౌలు గురించి చాలా మందికి తెలియదు. మీరు విశ్వాసమునందు అభివృద్ధియు ఆనందమును పొందు నిమిత్తము నేను జీవించి మీ అందరితో కూడా కలిసి ఉందునని నాకు తెలియను. హల్లెలూయా. ఏమి ధైర్యం అండి. నన్ను ఎవడు చంపలేడు, నా పైన ఎవనికి అధికారము? సాతానుగాడు రాళ్ళేయగలడు అంతే, ఆటంకపరచగలడు, నా ప్రాణాన్ని మాత్రం ఎవడు కూడా ముట్టలేడు. నేను ఎప్పుడు చనిపోలో డిసైడ్ చేసుకునేది నేనే అంటున్నాడు పౌలు. పోవాలని ఉంది కానీ మిమ్మల్ని చూస్తే జాలి కలుగుతుంది, మీకోసం నేను నిలబడతా. ఎందుకు నిలబడతాను? మీతో కలిసి బిర్యానీ తిందామని, మీతో కలిసి బాగా ఏమని తినడము, త్రాగడము, పడుకోవడం అంట. దానికోసమా? No, so that I will teach you. నేను మీకు బోధిస్తాను. ఏం బోధి ఆ బోధించడంలో ఏమవుతుంది? మీరు విశ్వాసముందు అభివృద్ధి పొందుతారో, ఆనందమునందు అభివృద్ధి పొందుతారో, నన్ను బట్టి మీరు దేవుని స్తుతిస్తారో. హల్లెలూయా. కాబట్టి మీ కొరకు నేను ఉండాలని డిసైడ్ చేసుకున్నా, నేను ఉంటాను అంటున్నాడు. చూసారా ఆ స్థితి చూసారా ప్రియులారా? పౌలు గారు దిక్కులేని వాళ్ళలాగా చావలేదు. మధ్యలో ప్రాణాపాయం ఎప్పుడు చస్తామో ఎప్పుడు చస్తామో అన్నటువంటి జీవితాన్ని పౌలు గారు జీవించలేదు. పౌలు గారి యొక్క ప్రాణం పైన ఎవ్వనికి అధికారము లేదు. హల్లెలూయా. ఇటువంటి వ్యక్తిని మనుషులైనా సాతానైనా ఏమైనా చేయగలరా? ఇంత బరి తెగించినటువంటి వ్యక్తిని ఎవరైనా ఏమైనా చేయగలడా? సాతాను మీకు భయపడాలంటే ఈ స్టేజ్కి మీరు రావాలి. హల్లెలూయా. మరణానికే భయపడకుండా ఉంటే ఇక ఏమండి, అప్పులకు భయపడతామా? రోగం, చిన్న చిన్న రోగం ఏదైనా వస్తే భయపడతామా? ఎవరో పలాని మాట అన్నారని భయపడతామా? ఎవరో బెదిరిస్తే మనం భయపడతామా? ఇరవై ఏడు వచనం, నేను వచ్చి మిమ్మల్ని చూచినను రాకపోయినను మీరు ఏ విషయంలోనూ ఎదిరించి వారికి బెదరక అందరును ఒక్క భావముతో సువార్త విశ్వాస పక్షమున పోరాడుచు ఏక మనసు గలవారే నిలిచి ఉన్నారని నేను మిమ్మల్ని గూర్చి వినులాగున మీరు క్రీస్తు సువార్తకు తగినట్లుగా ప్రవర్తించుడి. అట్లు మీరు బెదరకుండుట వారి నాశనమునకును మీకు రక్షణయును కలుగుననుటకు సూచన అయి ఉన్నది. ఇది దేవుని వలన కలుగునది. హల్లెలూయా. ఎప్పుడైతే నువ్వు ధైర్యంగా ఉంటావో ఏమవుతుంది?
నిన్ను ఎదిరించేవారు నాశనం అవుతారు. అంటే ఏ విషయంలో ఎదిరించేవారు? నువ్వు దేవుని పని చేస్తున్నావు, దేవుని కొరకే జీవిస్తున్నావు, దేవుని వెంబడిస్తున్నావు. అలాంటి టైంలో నీ యొక్క దే దేవునితో కూడా నీ యొక్క నడకను వ్యతిరేకించే ఏ వ్యక్తి అయినా కూడా నువ్వు ధైర్యంగా ఉంటే వారు నాశనం అవుతారు. నువ్వు భయపడ్డావు అనుకో, వారిని నాశనం చేస్తారు. యిర్మీయాతో దేవుడు అంటాడు, నేను నీకు అన్నీ చెప్పాను కదా, నువ్వు వారికి చెప్పు, లేకపోతే ఏమవుతుంది తెలుసా, వారి భయం నీకు కలుగుతుంది అంటాడు. ఇక్కడ మనం ఎప్పుడైతే ఎదిరించు వానికి బెదరమో, ఎప్పుడైతే మనం ధైర్యంగా నిలబడతామో, అప్పుడు మనల్ని ఎదిరించేవారు నాశనం అవుతారు. పౌలు గారి జీవితాన్ని చూస్తే అన్నమాట, మరణం వరకు ప్రాణమును ప్రేమించిన వారు కారు. వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించి ఉన్నారు. మరణం వరకు తమ ప్రాణము ప్రేమించున్న వారు కారు. హల్లెలూయా. అన్నిటికీ రెడీ అయిపోయి మనం నిలబడినామంటే ఇక సాతాను మన జోలికి రావడం తగ్గిస్తాడనమాట. వీళ్ళు బరి తెగించినారు, వీళ్ళతో కష్టము, ఏం చేసినా కూడా వీళ్ళు మాత్రము యేసయ్యానికి స్తోత్రం, యేసయ్యానికి స్తోత్రం అని వెయ్యి స్తుతులు చేస్తూ ఉంటారు. హల్లెలూయా. ఇప్పటికే వెయ్యి స్తుతుల మూలంగా వాడికి ఊపిరి ఆడడం లేదు. హల్లెలూయా. ఎంత చేసినా ఎంత చేసినా కూడా ఆపడం లేదు, కానీ ఇంకా పెరుగుతూనే ఉంది స్తుతి. ఒకటవ అధ్యాయము ప పన్నెండవ వచనం చూడండి. సహోదరులారా, నాకు సంభవించినవి సువార్త మరి ఎక్కువగా ప్రబలమగుటకే సమకూడనని మీరు తెలుసుకొనగోరుచున్నాను. హల్లెలూయా. ఈ మనిషి ఏంటంటే, ఈ మనిషి ఏ నువ్వు అసలు యేసయ్య గురించి ప్రకటించొద్దు, నువ్వు చెప్పకూడదు చెప్పకూడదని జైల్లో వేస్తే ఏమంటున్నాడు పౌలు? ఇప్పుడే అసలు ఆయన ఆట ప్రారంభమైంది అంటున్నాడు. హల్లెలూయా. ఇంతవరకు నేను చేసిన సేవ ఒకటి, ఇప్పటి నుంచి చేసే సేవ ఒకటి అంటున్నాడు. మరీ ఎక్కువగా ప్రబలమైన సువార్త వ్యాపించబోతుంది అన్నాడు. అసలు నాకు నేను అనుకుంటాను సైతాన్ గడు కూడా దిక్కు తెలియదు, వీడేంద్రా నాయన ఇట్లా మాట్లాడుతున్నాడు, అట్లా చేసి ఇట్లా చేసి వీడిని కొట్టి జైల్లో వేస్తే పాటలు పాడి భూకంపం తెప్పించా, మళ్ళీ ఇక్కడ ఈ భయంకరమైనటువంటి జైల్లో పెడితే ఇంకా సువార్త ప్రబలమై వ్యాపిస్తుంది అంటున్నాడు. ఏమో వానికి ఏం అర్థం కాలేదన్నమాట. ఇప్పుడు అర్థమవుతుంటుంది. ఆనాడు జైల్లో కూర్చొని సంతోషిస్తూ రాసిన ఉత్తరము ఈనాడు కూడా సాతాను యొక్క రాజ్యంలో భూకంపాలు పుట్టిస్తూ ఉన్నది. హల్లెలూయా. నువ్వు ఆనందిస్తే వానికి భూకంపం పడుతుంది. నువ్వెప్పుడైతే స్తుతించడం నువ్వు మొదలు పెడతావో వాని యొక్క రాజ్యంలో గలిబిలి మొదలవుతుంది. హల్లెలూయా. అందుకే స్తుతి అన్నటువంటిది చాలా అత్యంత శక్తివంతమైన ఆయుధం.
మీ అందరి టెస్టిమనీ కూడా నేను చెప్పగలను. మీరందరూ కూడా ఎవరైతే నిజంగా స్తుతి గురించి మీరు విన్నప్పుడు ఖచ్చితంగా కూర్చుంటారు, నేను ఎట్లయినా సరే ఖచ్చితంగా ప్రతిరోజు నేను స్తుతిస్తానని. కొన్ని రోజులు జరిగిన తర్వాత వెంటనే అటాక్ మొదలవుతుంది. ఆ అటాక్ అది ఏ రకమైన అటాక్ అయినా కావచ్చు, ఏ రకమైన దాడి అయినా కావచ్చు, అది దేనికోసం వచ్చిందో తెలుసా? నీ స్తుతిని ఆపేదానికి వచ్చింది. నువ్వు ఆపేసావు. పౌలును అట్లే చేస్తాడు వాడు. బాగా స్తుతిస్తున్నాడు, సేవ చేస్తున్నాడు, దేవుని కొరకే జీవిస్తున్నాడు. సాతాను గాడు ఇట్లయితే చాలా కష్టం, నీ జైల్లో పడేసేయాలి, బయట ఉంటే చాలా కష్టం అని జైల్లో పడేస్తే పౌలు ఆపేశాడా? ఆపలేదు. ఇప్పుడే అసలైన ఆట ప్రారంభమవుతుంది. హల్లెలూయా. మన యాటిట్యూడ్ ఏ రీతిగా ఉండాలంటే, మన వైఖరి ఏ రీతిగా ఉండాలంటే, సాతానా నాకు తెలుసు ఇది నీ నుంచి వచ్చింది అని, ఏ వ్యక్తి ద్వారా వచ్చినా కూడా ఇది నీ పని, నిన్ను నేను స్పష్టంగా చూడగలుగుతున్నాను, నీ ఉద్దేశం అంతా ఏమిటి? నా నోరు మూయాలని. ఎందుకు? నేను స్తుతిస్తే నా ఆశీర్వాదముల కొరకే ప్రతి ద్వారము తెరవబడుతుంది. నేను స్తుతిస్తే నా కుటుంబం అంతా దీవించబడుతుంది. నేను స్తుతిస్తే నా సంఘం అంతా దీవించబడుతుంది. నేను స్తుతిస్తే నా యొక్క ఊరంతా దీవించబడుతుంది. నేను స్తుతిస్తే నా ప్రాంతం అంతా, నా రాష్ట్రం అంతా, నా దేశమంతా, ఈ భూమే దీవించబడుతుంది. నా స్తుతి నన్ను మాత్రమే కాదు, భూలోకాన్ని ప్రభావితం చేస్తుంది. ఇలా జరుగుతుందని నీవు ఈ యొక్క వెర్రి వేషాలు వేసి నా నోటిని మూస్తున్నావు కదా, ఇప్పుడు అసలైన స్తుతి ప్రారంభమవుతుందని చేసి ఏం చేయాలో తెలుసా? పెంచాలండి స్తుతిని. డెబ్బై ఒకటో కీర్తన ఏడో వచనం, నేను అనేకులకు ఒక వింతగా ఉన్నాను. సాతాను ఎలా చేస్తాడంటే, నిన్ను చూసి అనేకులు ఏం బా ఇట్లయిపోతివి, ఏమి నీ పరిస్థితి ఇట్లయిపోయా అని నీ గురించి అందరూ మాట్లాడు, ఆయన పరిస్థితి చాలా చాలా బ్యాడ్ అయిపోయింది, చాలా ఘోరమైన స్థితికి వచ్చాడు అని నీ గురించి అనుకున్నాను. ఆనాడు దావీదు కూడా అటువంటి స్థితిలో చాలాసార్లు ఉన్నాడు, చాలాసార్లు ఉన్నాడు. అనేకులు అనేకులకు నేను ఒక వింత అయ్యాను. అయితే ఏం చేస్తున్నాడు అప్పుడు? పద్నాలుగు వచనం, పద్నాలుగు వచనం, నేను ఎల్లప్పుడూ హల్లెలూయా నిరీక్షించాలి. ఇప్పుడు ఆత్మీయ పోరాటంలో హెల్మెట్ ఏంటో తెలుసా? శిరస్త్రాణం ఉంది. రక్షణ యను శిరస్త్రాణము, హెల్మెట్ అనమాట. ఈనాడు హెల్మెట్ చాలా అవసరం. దేనికి అవసరం హెల్మెట్? భద్రత కొరకు. కాలుకు చేయికి గాయమైతే ఏం పర్లేదు, తలకు గాయమైతే చాలా డేంజర్. అందుకే హెల్మెట్ చాలా ప్రాముఖ్యం. సో కాబట్టి ఆత్మీయ పోరాటంలో హెల్మెట్ చాలా ప్రాముఖ్యం. దేనికి? మనసుకు అన్నమాట. ఏమిటి రక్షణ అంటే తెస్సలోనికలకు రాస్తూ అంటాడు, అది నిరీక్షణ. నిరీక్షణ అంటే ఏమిటంటే తెలుసా? మంచి జరుగుతుందని ఎదురు చూడడం. చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు పడ్డప్పుడు నువ్వేం చేయాలో తెలుసా? నాకు మేలు జరుగుతుంది, నా కళ్ళకు కనిపించడం లేదు, కానీ నాకు మేలు జరుగుతుంది, ఎందుకంటే నా పక్షంగా ఉన్నాడు యేసయ్య. మన పక్షంగా ఉన్నాడు, మన తండ్రి అండి ఆయన. ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి ఏమిటంటే, యేసయ్య నా పక్షము, నా పార్టీ యేసయ్య, నేను యేసయ్య party. God is on our side. దేవుడు మన పక్షంగా ఉన్నాడు. యేసయ్య నీవే నా దేవుడు అంటే నీకు ఎప్పుడు సపోర్ట్ నిలబడతాడు ఆయన. సో కాబట్టి ఎల్లప్పుడూ నిరీక్షించాలి. ఆదివారం వచ్చినప్పుడు నిరీక్షణ వస్తుంది, సోమవారం శనివారం వరకు నిరీక్షణ పోతుంది అన్నమాట. అలా ఉండకూడదు. అలా ఉంటే ఏమవుతుంది? నీ మనసు కృంగిపోతుంది. నీ మనసు కృంగిపోతే నువ్వు కృంగిపోతావు. శ్రమ దినమున నువ్వు కృంగిన యెడల నువ్వు చేతగాని వాడవు అవుతావు. కృంగి శ్రమ దినమప్పుడు కృంగిపోకూడదు. శ్రమ దినమప్పుడు యాకోబు ఏమంటాడు? మీరు నానా విధములైన శోధనలు పడినప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి. పౌలులాగా జైల్లో వేస్తే సంతోషించడం మొదలు పెట్టాడు. చంపుతామంటే చంపండి అయ్యా, దయచేసి త్వరగా పైకి వెళ్తామంటాడు. హల్లెలూయా. దేనికి జంకనటువంటి వ్యక్తి, దేనికి భయపడినటువంటి వ్యక్తి, ఎప్పుడూ సంతోషించే వ్యక్తి. ఆ పౌలు అంటాడు, నేను క్రీస్తును వెంబడించిన ప్రకారం మీరు కూడా నన్ను వెంబడించండి అంటాడు. You follow me as I followed Christ అంటాడు. ఇక్కడ దావీదు ఏమంటున్నాడు? వింతగా అయిపోయినా నా పరిస్థితులు నాకు అర్థం కావడంలా, ఎట్లా బయటకు వస్తానో తెలియదు, అయితే మాత్రం నేను ఒకటి చేస్తున్నా, ఎంత సమస్య ఎక్కువైతే నేను అంత ఎక్కువగా నిరీక్షిస్తాను, నేను ఎల్లప్పుడూ నిరీక్షింతును. రెండో భాగం చూడండి, గట్టిగా చదువుదాం అందరూ కూడా. నేను మరి ఎక్కువగా నిన్ను కీర్తింతును. హల్లెలూయా. దేవుని యొక్క సేవకునిగా నేను ప్రవచనం చెప్తున్నాను, మరి ఎక్కువగా స్తుతించవలసిన టైం వచ్చింది మనకు. హల్లెలూయా. చాలా మంది స్తుతిలో ఆగిపోయారు, కొంతమంది పాజు పెట్టారు, కొంతమంది పడిపోయారు, కొంతమంది ఆపేశారు. ఇప్పుడు మరీ ఎక్కువగా స్తుతించవలసిన సీజన్ ఆసన్నమైంది. అన్ని ద్వారాలు తెరవబడే సీజన్ ఆసన్నమైంది. హల్లెలూయా. కుటుంబాలు కుటుంబాలు రక్షించబడే టైం దగ్గరకు వచ్చేసింది. కాబట్టి మరి ఎక్కువగా కీర్తించాలి, స్తుతిని పెంచండి. జెర్రీ సెవెల్ అన్నాడు అనమాట, భయంకరమైన శ్రమల ద్వారా పోతున్నా కూడా కనీసం ఒక్క ప్రపంచంలో ఒక్క వ్యక్తి కూడా నేను సమస్య ద్వారా పోతున్నానని కనుక్కోలేడు. That is spiritual maturity. అప్పుడు చెప్పను, బయటకు వచ్చిన తర్వాత ప్రసంగంలో చెప్తానన్నాడు ఆయన. హల్లెలూయా. అవే సాక్ష్యాలు నా సాక్ష్యాలు అన్నాడు. హల్లెలూయా. సమస్యలో పోయేటప్పుడు నేను నాకు ఈ సమస్య గుండా పోతున్నా, ఈ సమస్య గుండా పోతున్నా అని చెప్పను నేను. నాకు తెలుసు ఏం చేయాలో. శ్రమ దినమున ఏం చేయాలో నాకు తెలుసు, ఎవని వలన ఆ శ్రమ వస్తుందో తెలుసు, వాని ఎలా కొట్టాలో తెలుసు. కొట్టిన తర్వాత వచ్చి మీకు చెప్తానన్నాడు. అంతవరకు you will not have any clue that I'm passing through worst kind of problems. దావీదు అన్నాడు, నేను మరి ఎక్కువగా స్తుతిస్తాను. వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యం బట్టి వానిని జయించి ఉన్నారు. మరణం వరకు తమ ప్రాణమును ప్రేమించడం. దేనికి జంకనటువంటి ఆత్మస్థితి. కొన్నిసార్లు మేము మాట్లాడుతూ అనుకుంటాం, బా పలానా వ్యక్తి ఎవరు తెలుసా, మంచి విశ్వాసం అంటే ఏంది స్వామి మంచి విశ్వాసి, నక్సలైట్ అంటారు అనమాట. స్పిరిచువల్ నక్సలైట్, స్పిరిచువల్ టెర్రరిస్ట్ అంటారు అనమాట. అంటే సో కాబట్టి ప్రియులారా, స్తుతి ఎక్కువ చేయండి. గుడ్డి బర్తిమయి ఉన్నాడు, విన్నాడు యేసయ్య గురించి. దారిలో చాలా గలబా జరుగుతుంది. గలబా అంటే ఎక్కువ శబ్దాలు వినపడుతున్నాయి. యేసు ప్రభు ఎప్పుడు వెళ్తున్నా కూడా దాదాపుగా ఆయన చుట్టూ దగ్గర దగ్గర ఒక నాలుగు ఐదు వేల మంది ఉండేవాళ్ళంట. ఎప్పుడు వెళ్తున్నా కూడా చుట్టూ అంత జనం ఉండేవారంట. ముందు వెనక ఫుల్ వెనకంత జనం ఉండేవారంట. ఆ యొక్క శబ్దం విన్న లోపల గుడ్డివాడు అర్థమైందనమాట. వెంటనే నన్ను దావీదు కుమారుడా నన్ను కానీ గట్టిగా కేకలేశాడు. ఇంకా కేకలేస్తే పక్కన ఉన్న వాళ్ళంతా నోరు మూసుకొని నోరు మూసుకొని అని చెప్పారు. అప్పుడు ఏం చేశాడు యేసు ప్రభు కూడా రెస్పాన్స్ ఇవ్వలేదు, పిలిచిన వెంటనే రెస్పాన్స్ ఇవ్వలేదు. మళ్ళీ ఏం చేశాడు? మరీ బిగ్గరగా. చాలామంది జీవితాల్లో మరీ బిగ్గరగా స్తుతించవలసిన టైము ఆసన్నమైంది. We have entered into a season where we have to praise God more. దేవుణ్ణి మరి ఎక్కువగా స్తుతించవలసిన సీజన్లోకి మనం వచ్చాం. ఎందుకు? మరి ఎక్కువగా దీవెనలు మనం పొందుకొనబోతున్నాం. వేరు తన్ని మీదకి ఎదిగి ఫలించబోతున్నాం. వెయ్యి రెట్లుగా మనం ఫలించబోతున్నాం. అపరిమితంగా విస్తరించబోతున్నాం. హల్లెలూయా, హల్లెలూయా. దానికి ముందు ఏం జరగాలో తెలుసా? అపరిమితంగా స్తుతించాలి, అపరిమితంగా స్తుతించాలి. సో కాబట్టి శ్రమలు వచ్చినప్పుడు మనం కృంగిపోకూడదు, విచారపడకూడదు, లోకానికి అంత పబ్లిసిటీ ఇవ్వకూడదు. నాకు ఆ ప్రాబ్లం వచ్చి ఈ ప్రాబ్లం వచ్చింది, నా పరిస్థితి బాగాలేదు, ఆత్మీయంగా పసిపిల్లలు చేసే పని అన్నమాట. ఆత్మీయంగా ఎదిగినటువంటి వ్యక్తులు ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటారు. ఎందుకు? వాళ్ళకి తెలుసు ఏ సమస్య వచ్చినా కూడా
కూర్చున్నాడు. ఆమేన్.
ఈ ప్రోగ్రామ్ మీకు దీవెనకరంగా ఉన్నదని నమ్ముచున్నాము. మా address R D J Ministries, Calvary Faith Church, Krishnapuram, zero road, Tadipatri, Anantapur district, Andhra Pradesh. మా phone number nine four four double zero four double zero three one. Another number nine four four double zero four double zero four one. Thank you very much for watching our program.